హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నా, మా ఆయన అయితే నాకు తెలియకుండా డ్రెస్ బుక్ చేసిండు. అనుకోకుండా సడన్గా ఫ్లిప్కార్ట్ ఆర్డర్ వచ్చింది. ఏందని చూసిన, యాక్చువల్లీ నేను ఫస్ట్ షర్ట్ అనుకున్నా, అంటే ఎక్కువ అయితే షర్ట్సే చేస్తాడు, ఇంకా అందుకే షర్ట్స్ అని అనుకున్నా. కాదు, నాకు డ్రెస్ బుక్ చేసిండు. ఎట్లుందేమో, నేనైతే ఎప్పుడు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఈ బుక్ చేయలేను, ఎందుకంటే మా ఊర్లోకి రావడం కష్టము ఫ్లిప్కార్ట్, అమెజాన్. ఎప్పుడన్నా వస్తే మాత్రం మీషోనే. ఈ అమెజాన్ అయితే మాత్రం అస్సలు రాదు మా ఊర్లకి. అందుకే నేనైతే ఎప్పుడు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ బుక్ చేయను. ఎప్పుడన్నా ఒకసారి బుక్ చేస్తా, అది గీట కష్టంగా వస్తుంది ఆర్డర్ గీట. మీషో అయితేనేమో ఇప్పుడు ఎక్కడైనా వస్తుంది అంటారు కదా మీషో, అందుకే నేనైతే ఎక్కువ అయితే మీషోలోనే ఆర్డర్ చేస్తా. పర్లేదు, బాగానే అనిపించింది డ్రెస్ మాత్రం. సైజు మాత్రము ఎల్ సైజ్ బుక్ చేసిండు, ఎం సైజ్ కాదు ఇది, ఎల్ సైజు బుక్ చేసిండు. ఇంకా నాకైతే చాలా లూజ్ అయిపోయింది. నాకు నా సైజు మాత్రం ఎం సైజ్ కదా. చూడనీకైతే బాగానే ఉంది డ్రెస్ మాత్రం, కానీ చూడండి ఎంత బాగుంది డ్రెస్. కానీ నేనైతే మళ్ళీ రిటర్న్ పెట్టేసిన ఈ ఆర్డర్ చూసి. పర్లేదు, బాగానే అనిపించింది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే ఇది సెట్ అవుతుంది ఏమో కానీ. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.